హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ ఎక్స్పో కోసం నైట్ అంతా మేల్కొని డిజైన్స్ వేసి సబ్మిట్ చేస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ ఎక్స్పో కోసం అన్నీ రెడీ చేసుకుని బయలుదేరబోతూ ఉండగా అపర్ణాదేవి హారతిచ్చి ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా నువ్వే అవార్డు తీసుకొస్తున్నావు అని చెప్పి దీవెన ఇస్తుంది. ఇక రుద్రాని కూడా రాజ్ నేను నీతో వస్తాను, ఎక్స్పోలో నువ్వు అవార్డు తీసుకోవడం నేను చూడాలి అని చెప్తుంది కావాలనే రుద్రాని. స్వప్న మాత్రం మా అత్త అక్కడ ఏదో ప్లాన్ చేసింది, మా కావ్యని రాజుని విడగొట్టాలని పెద్ద ప్లానే వేసినట్టుంది, ఆ ప్లాన్ని తెలుసుకొని ఎలాగైనా తిప్పి కొడతాను అని చెప్పి రాజ్ నేను కూడా ఎక్స్పోకి వస్తాను అని అంటుంది స్వప్న. రాజ్ సుభాష్ ఇక సరే అమ్మా అనడంతో రాజ్, రుద్రాని, సుభాష్, స్వప్న ఎక్స్పోకి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా అనామిక అలాగే సామంత్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో మేనేజర్ సురేష్ వస్తారు. ఏంటి సార్ టెన్షన్ ఎందుకు పడుతున్నారు? మీరు చెప్పినట్టే కావ్య మేడం కూడా ఇక్కడికి రమ్మని చెప్పాను, తను కూడా వస్తున్నారు అనడంతో తను ఖచ్చితంగా రావాలి, తను వస్తేనే ఇక్కడ సీన్ పండుతుంది అని అంటారు అనామిక. అనామిక అప్పుడు కావ్యకి మనమే తనతో డిజైన్స్ వేస్తున్నామని తెలుస్తుంది కదా, అప్పుడు తను వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదా అని అంటారు సామంత్. వెళ్తుందో లేదో అన్నది పక్కన పెట్టు బేబీ, నువ్వు రాజ్ ఓడిపోవాలి అన్నావు, అందుకే కావ్య మనకి డిజైన్ వేస్తున్నట్టు రాజ్కి తెలియాలి, అక్కడి నుండే రాజ్ ఓటమి మొదలవుతుంది. రాజ్ నువ్వు అనుకున్నట్టు నిజంగా మొండివాడే, తెలివైన వాడే, ఎక్కడ ఏం చెయ్యాలో తెలుసు. కానీ ఏ భర్తైనా ఎంత ఎత్తుకైనా ఎదిగినా భార్య చేతిలో ఓడిపోయాము అంటే ఖచ్చితంగా మనస్సాక్షి ఒప్పుకోదు. అదే ఇక్కడ జరుగుతుంది. వాళ్ళిద్దరికీ తెలియకుండానే వాళ్ళిద్దరి మధ్యలో పెద్ద అణుయుద్ధమే జరుగుతుంది బేబీ. అప్పుడు ఖచ్చితంగా రాజ్ ఆలోచన శక్తి తగ్గిపోతుంది. అప్పటి నుండి మన గెలుపు స్టార్ట్ అవుతుంది. ఇదే నేను వేసిన ప్లాన్. ఈ ప్లాన్ అంతా నీకెందుకు చెప్పాను అంటే నువ్వు టెన్షన్గా ఫీల్ అవుతున్నావు, ఆ టెన్షన్ అనేది వద్దు అని అంటుంది కావ్య. ఇంతలో రాజ్ అలాగే స్వప్న, రుద్రాని ఇటువైపు సుభాష్ ఎక్స్పోకి చేరుకొని లిఫ్ట్లో వస్తూ ఉండగా కావ్య కనిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ కావ్యని చూస్తారు. ఈవిడేంటి ఇక్కడికి వచ్చింది, అయినా కళావతికి ఈ ఎక్స్పోతో సంబంధమేంటి అని అనుకుంటారు రాజ్. ఇక కావ్య కూడా రాజ్ అలాగే సుభాష్ని చూస్తుంది. అమ్మ కావ్య ఇక్కడికి నువ్వు అని అంటారు సుభాష్. అయ్యో మామయ్య అది అనేలోపు, ఓ ఇలా ప్రతిసారి రాజ్కి ఎదురవుతూ ఉంటే నిన్ను మా ఇంటికి తీసుకొస్తావని ఆశపడుతున్నావేమో, అలాంటివేమీ జరగవు. నువ్వు చేసిన ద్రోహం మా వదిన మర్చిపోయినా మా రాజ్కి గుర్తుంటుంది. ఇంకెప్పుడు ఇలా ఎదురు పడకు, ఎప్పటికీ రాజ్ నీతో కలవళ్లే అని అంటుంది రుద్రాణి. అవును రుద్రాణి గారు, మీరు పక్కనుండగా ఎలా కల్పిస్తారు? మీరు ఆ ఇంట్లో ఉన్నంతకాలం ఇదిగో భార్యాభర్తలు ఇలాగే ఉండాలి. అందుకే నేను ఇక్కడ ఉన్నాను, ఆయన అక్కడ ఉన్నారు. అయినా మీలాంటి వారి స్నేహం చాలా చాలా ఘోరంగా ఉంటుందని కొంతమందికి తెలిస్తే పక్క నుండి వెళ్ళిపోతారు. కానీ అక్కడున్న వాళ్ళకి మీ గురించి తెలిసినా మిమ్మల్ని ఏమీ అనకుండా సొంత వారే కదా తప్పులనేవి క్షమించాలని చెప్పి వదిలేస్తున్నారు. చాలామందికి మోసం చేసేవారు తెలియక మోసపోతారు. కానీ కొంతమందికి వీళ్ళు మోసం చేస్తున్నారన్నా పక్కన పెట్టుకుని తిరుగుతారు. అచ్చం పెళ్ళిని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు అనగానే, ఏ కావ్య కరెక్ట్గా చెప్పావే, రాజ్కి మా అత్త గురించి అన్నీ తెలుసు, కానీ ఎక్స్పోలో వస్తాను వస్తానని చెప్పి చాలా ఇబ్బంది పెట్టేసింది అనగానే ఇక కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఈ ఎక్స్పోలో మీరు అవార్డు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది. అవునా, నీలాంటి వారు కళ్ళు తెరిపించడం కోసమే నేనే స్వయంగా డిజైన్స్ వేసి సబ్మిట్ చేశాను. ఇకపై మా ఇంటితోనే కాదు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీతో కూడా నీకు సంబంధం ఉండకూడదని అనుకుంటున్నాను అని అంటారు రాజ్. ఇక కావ్య రాజ్ మాటలకి బాధపడుతుంది. రాజ్, నీకు కావ్య గురించి తెలుసు కదా, తను ఎంత బాగా చేస్తుందో తెలుసు కదా, తననెందుకు ఇలా ఇబ్బందికరం మాటలు మాట్లాడుతున్నావు అని అంటారు సుభాష్. డాడ్, కొంతమందికి వాళ్ళకే వచ్చని చెప్పి ఇంటిని ఆఫీస్ని తమ వశం చేసుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకి ఇకపై చోటు ఉండకూడదని అనుకుంటున్నాను. రండి డాడ్ అని చెప్పి ఇక అక్కడి నుండి రాజ్ వెళ్ళిపోతారు. ఏ కావ్య, బాధపడద్దే, రాజ్ పైకి అలా అన్నా లోపల నీ మీద ప్రేమ ఉంది. పక్కన మా అత్తుంది కదా, మా అత్త ఏదో ప్లాన్ చేసిందే. అసలు మా అత్త ఈ ఎక్స్పోకి వస్తుంది అంటే నిన్ను రాజుని శాశ్వతంగా విడగొట్టడానికే అని అంటుంది స్వప్న. అక్క, ఎవరు ఏం చెప్పినా భర్త అనేవాడు మన మీద నమ్మకం, మన మీద ప్రేమ ఉంటే ఎవరు చెప్పినా వినడు. ఆయన మొండివాడు, ప్రేమ చూపిస్తారు, అలాగే మాటలతో కృంగతీస్తారు అనగానే, ఇంతకీ నువ్వేంటి ఎక్కడున్నావు అన్నట్టు నీకు జాబ్ వచ్చింది కదా, వాళ్ళ తరపు వచ్చావా అని అంటుంది. అవునక్క, ఇక్కడికి రావడం నాకు ఇష్టం లేదు. ఖచ్చితంగా ఇక్కడికి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ వాళ్ళంతా వస్తారని తెలుసు, కానీ రాక తప్పలేదు అని అంటుంది కావ్య. సర్లేవే, ఇక్కడ మీ ఇద్దరూ కలిసైనా సరే ఒకటే అయ్యి ఇంటికొస్తారు అనుకున్నాను. మా అత్త ఉంది కదా, ఏదో ఒకటి చేస్తుంది. కానీ ఏదో ప్లాన్ వేసింది కాబట్టి ఆ ప్లాన్ని నీకు చెప్తాలే, సరే సరే అని చెప్పి స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో మేనేజర్ సురేష్ వస్తారు. కావ్య మేడం వచ్చారు కదా, మీరు వేసిన డిజైన్స్ అన్నీ మా పెద్ద కంపెనీ ఆర్డర్ ఇచ్చారు కదా, వాళ్ళు ఈ ఎగ్జిబిషన్లో ఎక్స్పోజ్ చేశారు. మీరు రావడంతో వాళ్ళు ఖచ్చితంగా పరిచయం చేసి చాలా అంటే చాలా బిజినెస్ తీసుకొస్తారు. మన కంపెనీ కూడా ఎప్పుడైనా ఇలాంటి పెద్ద ఎక్స్పోలో పాల్గొనాలి, అందుకే మిమ్మల్ని రమ్మని రిక్వెస్ట్ చేశాను, రండి రండి అని అంటారు ఇక సురేష్. ఇక కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అటువైపు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇద్దరు డిజైన్స్ సబ్మిట్ చేయడంతో ఇక సామంత్ అలాగే అనామిక రాజ్ దగ్గరికి వస్తారు. ఏంటి చాలా బాగా డిజైన్స్ వేశానని చెప్పి తల పొగరుతో ఈ అవార్డు నాకే వస్తుందని అనుకుంటున్నావు, కానీ ఈసారి నీకు అవకాశం ఈ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇవ్వటం లేదు. ఈ ఎక్స్పోతోనే నీ ఓటమనేది మొదలవుతుంది అనగానే, ఇలా మాటలు చెప్పడమే 10 సంవత్సరాల నుండి మీకు అలవాటైంది. ఈసారి కూడా మాదే అవార్డు అని చెప్పి నేను గట్టిగా నమ్మడం కాదు, అవార్డు నిన్ను తీసుకుంటూ ఉంటే నువ్వు చూడాలి. ఇంకెప్పుడు నా ముందు ఇలా మాట్లాడకుండా నువ్వు ఉండాలి అంటే నేను అవార్డు తీసుకోవాలి. ఇంకొకసారి ఇలా మాట్లాడే అవకాశం కూడా నీకు ఇవ్వనని చెప్తున్నాను అని అంటారు రాజ్. ఇక స్వప్న, సుభాష్, ఇదేంటి నీ పక్కన ఉంది, అయిపోయినట్టే, ఈ డబ్బు పిచ్చిది నీ పక్కన చేరిందన్నమాట. ఏంటి అనామిక, దుగ్గిరాల ఫ్యామిలీని ఓడించాలని చెప్పి ఈ సామంత్తో చేతులు కలిపావా? అయినా నీకు డబ్బే కదా ప్రధానం, ఎదుటి వాళ్ళు ఫీలింగ్స్ అవసరం లేదు. కళ్యాణ్ ప్రేమించినట్టు నటించి కళ్యాణ్ ఆస్తిని కొట్టేయాలనుకున్నావు. ఇప్పుడు పాపం ఈ సామంత్ దొరికాడు. హలో సామంత్ గారు, మీకు నేనెవరో తెలుసో లేదో నాకు తెలీదు. ఈ అనామికని పక్కన పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ ఎక్స్పోలో మా రాజ్కి ఛాలెంజ్ చేయడం కాదు, రోడ్డు మీద ముష్టివాడు కూడా మీతో ఛాలెంజ్ చేసి గెలిచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఈ అనామిక మీకు చిప్ప ఇస్తుంది కాబట్టి అని అంటుంది స్వప్న. హే స్వప్న అనగానే, ఛీ, ఇలా ఎంతమంది మగవాళ్ళని ప్రేమిస్తున్నాను అని చెప్పి నీ వైపు తిప్పుకుంటావు. ఈ సామంత్ కూడా నాకు సామంత్లా కనిపించడం లేదు అనకూడదు అని చెప్పి అంటుంది స్వప్న. ఇక అక్కడి నుండి రాజ్ అలాగే రుద్రాని అందరూ వెళ్ళిపోతారు. ఏంటి అనామిక, ప్రతి ఒక్కరూ ఏంటి నిన్ను పక్కన పెట్టుకుంటే నేను రోడ్డు మీదకి వస్తున్నాను అంటున్నారు, అసలు ఏంటి అనగానే వాళ్ళు అలాగే వాగుతారు సామంత్. ఇప్పుడు కావ్య వేసిన డిజైన్స్ అందరికీ చూపించి ఇక ఈ డిజైన్స్ వేసింది కావ్య అని చెప్పి స్టేజ్ మీదకి రప్పించి వీళ్ళకి దిమ్మ తిరిగే షాకు ఇస్తాను కదా, అప్పటిదాకా కూల్గా ఉండు బేబీ అని అంటుంది అనామిక. ఇక బిగ్ కంపెనీ వారు ఒక్కొక్క ఎక్స్పోలో డిజైన్స్ వేసిన సబ్మిట్ చేసిన డిజైన్స్ అన్నీ చూస్తూ ఉంటారు. ఫైనల్గా Samanth group of industry designs ఇక రాజ్ వేసిన డిజైన్స్ ఇక 1, 2 అనే నెంబర్కి వస్తాయి. ఇక అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అనామిక అనుకుంటుంది, ఇప్పుడు ఇప్పుడు దిమ్మ తిరిగే షాక్ తగులుతుంది, నాకు కావ్య వేసిన డిజైన్స్పై చాలా అంటే చాలా నమ్మకం ఉంది అని అంటుంది. ఇక కావ్య వేసిన డిజైన్స్ చూస్తారు. ఇక రాజ్ వేసిన డిజైన్స్ కూడా బిగ్ కంపెనీ వారు చూస్తారు. ఇక రెండు చూశాక ఇక రాజ్కి అవార్డు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పడంతో అనామిక మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అనామిక, ఇదేంటి, కావ్య కంటే ఇంకా బాగా డిజైన్ వేసేవారు రాజ్ కంపెనీలో ఉన్నారా అని అంటారు. నెవర్ బేబీ, ఇది అసలు ఎలా జరుగుతుందో నాకు తెలీదు. అసలు వాళ్ళు వేసిన డిజైన్స్ ఇప్పుడు మనకి చూపిస్తారు కదా, చూద్దాము అని చెప్పి ఇక అనామిక అంటూ ఉంటుంది. ఇంతలో పెద్ద స్క్రీన్పై రాజ్ కంపెనీ నుండి వచ్చిన డిజైన్స్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు. ఇక అవన్నీ చూసిన రాజ్ షాక్ అయిపోతారు. అసలు ఈ డిజైన్స్ అని చెప్పి ఆలోచిస్తూ ఇక అంతా చూస్తారు. ఇక రాజ్కి నెంబర్ 1 అవార్డు ఇస్తారు ఇక బిగ్ కంపెనీ వారు. అనామికగా అలాగే సామంత్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక రాజ్ ఆ అవార్డు తీసుకుని ఇక అక్కడి నుండి కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో రుద్రాని అనామిక వైపు చూస్తూ ఉంటుంది. ఇక అనామిక రుద్రాని దగ్గరికి వచ్చి, ఏంటి అనామిక, ప్రగల్భాలన్నీ పలికి ఇప్పుడు మా రాజ్కే అవార్డు వచ్చేటట్టు చేశావు, నువ్వు నిజంగా కావ్య వేసిన డిజైన్సే సబ్మిట్ చేశావా అని అంటుంది రుద్రాని.
ఆంటీ, కావ్య వేసిన డిజైన్స్ సబ్మిట్ చేశాను, కానీ అటువైపు రాజుకు కూడా ఎవరో అద్భుతమైన డిజైనర్ తనకి హెల్ప్ చేసినట్టున్నారు అనగానే, లేదు అనామిక, రాజు వేసిన డిజైన్సే అక్కడ మనకి చూపించారు. కానీ ఇప్పుడు అనుకున్నాను నిన్ను నమ్ముకుంటే రాజుని ఆకాశం పైకి తీసుకువెళ్తావని, ఇప్పుడు నేనే వెయ్యాలి ప్లాను అని అంటుంది రుద్రాని. ఇక స్వప్న రుద్రాన్ని ఫాలో అవుతూ ఇక అనామిక రుద్రాని కావాలనే కావ్యని ట్రాప్ చేశారని తెలుసుకుంటుంది. కానీ రాజే అవార్డు తీసుకున్నాడు. మా అత్త గురించి ఈరోజు నేను ఇంట్లో అందరికీ చెప్పాలి. ఈ అనామికతో చేతులు కలిపి కావ్య అలాగే రాజును విడదీయాలని అనుకున్నట్టుంది, కానీ అది ఫెయిల్ అయింది అని చెప్పి గబగబా కావ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏ కావ్య, రాజ్కి అవార్డు వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. కానీ నీకో విషయం తెలుసా, నీ డిజైన్స్ని ఆ అనామిక ఎలా తీసుకుంది అని అంటుంది. ఏంటక్కా నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవునే, నువ్వు వేసిన డిజైన్స్ నాకు బాగా తెలుసు, ఇక రాజ్ వేసిన డిజైన్స్ కూడా నాకు తెలుసు. నువ్వు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నావో నీకు తెలుసా అని అంటుంది. ఏదో చిన్న కంపెనీ అక్క, ఇక ఆయన గెలిచారు కదా అందుకే వెళ్ళిపోతున్నాను. అలాగే మా మేనేజర్ సురేష్ గారు నన్ను పెద్ద కంపెనీ వారితో పరిచయం చేస్తాను అన్నారు. ఒకవేళ మన కంపెనీకే పరిచయం చేస్తారేమోనని వెళ్తున్నాను అనగానే, చూడు కావ్య, నీపై పెద్ద కుట్రే జరిగిందే. అదిగో ఆ అనామిక సామంత్ నిన్ను వాళ్ళకి డిజైన్ వేసేలా చిన్న కంపెనీ నుండి పెద్ద కంపెనీకి వచ్చేలా ప్లాన్ వేశారు. నువ్వు వేసిన డిజైన్సే ఇప్పుడు ఎక్స్పోలో రిలీజ్ అయ్యాయి. కానీ అది రాజ్ కనిపెట్టాడు. కానీ రాజ్ వేసిన డిజైన్స్ కూడా అద్భుతంగా ఉండబట్టి ఈరోజు అవార్డు వచ్చింది. కానీ నువ్వింకా తెలివి తక్కువగా ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి డిజైన్ వేసి ఇస్తే రాజుకి దూరం అవుతావు అనగానే, అక్క నువ్వు చెప్తున్నది నిజమా అని అంటుంది. నిజమే, నేను ఇప్పుడే చూశాను. మీ మేనేజర్ సురేష్ గారిని నువ్వు నిలదీయి, అన్నీ బయటపడతాయి అని అంటుంది స్వప్న. ఇక కావ్య కోపంగా అనామిక సామంత్ సురేష్ దగ్గరికి వస్తుంది. ఓ కావ్య, ఏంటి ఇలా వచ్చావు? నీకంటే అద్భుతమైన డిజైనర్స్ రాజ్ దగ్గరికి ఉన్నారని అనిపిస్తుంది, ఇంకా నువ్వు మా ముందెందుకు అనగానే అనామిక చెంప పగలకొడుతుంది కావ్య. ఏయ్ అనగానే, ఛీ, ఇంత చీప్ ట్రిక్స్ మీరు ప్లే చేస్తారని అస్సలు అనుకోలేదు. సురేష్ గారు నమ్మకంతో ఆడపిల్ల ఉద్యోగం అడిగితే నమ్మించి ఇలాంటి కంపెనీలకి నా డిజైన్స్ ఇస్తారా అనగానే, అదేంటి మేడం, మీకు ఉద్యోగం కావాలి, నేను ఏ కంపెనీకి మీ డిజైన్స్ ఇస్తే మీకేమైంది అనగానే, మీకు అక్కడి దాకా తెలుసు, వీళ్ళు మా కంపెనీని ఓడించాలని అనుకున్నారు, నేను ఉద్యోగం కోసం వచ్చాను కానీ మీలా వెనకాల ప్లాన్లు వేసి ఏదో చెయ్యాలనుకోవటం లేదు. కానీ ఇప్పుడు మీకు ఒక నిజం చెప్పాలి. సురేష్ గారు, మీరు నన్ను ఈ ఎక్స్పోకి ఎందుకు పిలిచారు అన్నది నాకు తెలీదు. కానీ నేను ఆలోచిస్తే అర్థమైంది. ఇదిగో ఇక్కడున్న అనామిక తన భర్తని గౌరవించకుండా తన భర్త చేసే ప్రతి పనిలో డబ్బును చూసి విడాకులు ఇచ్చేటట్టు చేసి ఇప్పుడు సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో మేనేజర్ అయిన సామంత్తో తిరుగుతుంది. కానీ నా భర్తతో నేను విడిగా ఉన్నా నా భర్త గెలుపే కావాలని నైట్ అంతా నిద్ర మానేసి డిజైన్స్ని సరిచేసి ఇక్కడ ఎక్స్పోలో మా Swaraj group of industry number 1 award వచ్చేటట్టు చేశాను. ఇది నా భర్తకు కూడా తెలుసో లేదో తెలీదు, కానీ ఎప్పటికీ నా భర్తని ఓటమి దగ్గరికి తీసుకువెళ్ళను అని చెప్పి మీకు చెప్తున్నాను. ఇకపై ఇలాంటివన్నీ మానేసి మీకు మీరుగా బిజినెస్లో పైకి రావాలని ఆలోచించండి. మీకు నేను హెల్ప్ చేశానో లేదో నాకు తెలీదు, కానీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎప్పుడూ నా భర్తే ఎండీగా ఉంటారు, అలాగే నా భర్తే నెంబర్ 1 స్టేజ్లో ఉంటారు. అది మీరు తెలుసుకొని ఎక్కడ నేనున్నా దుగ్గిరాల ఇంటి పరువుని కాపాడతానని తెలుసుకో అనామిక. ఇలాంటి జుత్తుల మారి నక్క వేషాలు వేశావు అంటే రోడ్డు మీద బిచ్చం ఎత్తుకునేవారు కూడా నిన్ను ఆశయించుకుంటారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇక సామంత్ అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజ్ అవార్డు తీసుకుని ఇంటికి వస్తారు. నా కొడుకు అవార్డు తీసుకొస్తాడని నాకు తెలుసు నాన్న, చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది ఇక అపర్ణాదేవి. ఇక రుద్రాని అలాగే స్వప్న కూడా లోపలికి వస్తారు. పోనీలే, రుద్రాని ఈసారి వచ్చినా మనకి అవార్డు వచ్చింది, రాజ్ కంగ్రాచులేషన్ అని అంటారు ప్రకాశం. ఇక రాజ్ చాలా కోపంగా ఉంటారు. ఏమైంది నాన్న, నువ్వు అవార్డు గెలుచుకున్నావు, నువ్వే డిజైన్స్ వేశావు, నీ కళావతి కాదు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, ఈ అవార్డు ఆ కళావతికే ఇచ్చేసే అని అంటారు. అదేంటి నాన్న, కళావతి డిజైన్ వేసిందా? పోనీలే, మన కంపెనీ నెంబర్ 1 స్థానంలో నీ భార్య ఉందని నాకు అర్థమైంది అనగానే, మమ్మీ, ఆ కళావతి ఈ ఇంటికి రావడానికి శతవిధాలా ప్రయత్నాలు చేస్తుందని అత్త చెప్తుంటే నమ్మలేదు. కానీ నాకు తెలియకుండానే నా డిజైన్స్ నన్ని సరిచేసి సబ్మిట్ చేసేలా చేసింది. నాకు అర్థమైంది. శృతికి ఫోన్ చేసి మరీ నేను వేసిన డిజైన్స్ అన్నీ సరిచేసి సబ్మిట్ చేసేలా చేసింది అనగానే ఇక అపర్ణాదేవి అంటుంది, నా కోడలు ఎక్కడున్నా ఈ ఇంటి కోసం కంపెనీ కోసమే పాటుపడుతుందని మరోసారి తెలిసింది. నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే, మమ్మీ, ఇలా తన గురించి పాజిటివ్గా ఆలోచించే మీరు తనని నమ్ముతున్నారు. కానీ నేనెందుకు పనికిరాను, నా డిజైన్స్ దేనికి పనికిరావని మరోసారి అందరి ముందు చెయ్యాలని కళావతి ఇలా చేసింది. నేను ఎలా వేసినా నాకు రెండో స్థానం కాదు, అసలు 10వ స్థానంలో వచ్చినా I don't care. ఎందుకంటే ఎప్పుడూ మనకే అవార్డు రావాలని కోరుకోకూడదు. కొత్త నీరు వచ్చినప్పుడు ఆ కొత్త నీరుని మనం ఆహ్వానించాలి. నేనే ఎప్పుడు నెంబర్ 1 స్థానంలో ఉండాలని కోరుకోకూడదు. నెంబర్ 1 స్థానంలో ఉన్న వాళ్ళని కూడా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. కానీ కళావతి వెనక నుండి ఇలా చేయడం నాకు నచ్చలేదు అని అంటారు రాజ్. అవును రాజ్, నీకొకటి తెలుసా, నీ భార్య నువ్వు గెలిచినట్టు చేసింది అనుకుంటున్నావు. కానీ ఆ సామంత్ అనామిక సంస్థలో తను ఉద్యోగిగా చేరింది. ఆ డిజైన్స్ చూసావా, కావ్య వేసిన డిజైన్సే. నిన్ను ఓడించాలని వాళ్ళకి డిజైన్స్ వేసిచ్చింది. మళ్ళీ నీకు సింపతి, నీతో సింపతి గేమ్ ప్లేన్ చేసి శృతిని ట్రాప్ చేసి డిజైన్స్ అన్నీ మార్చేసింది. ఇప్పుడు నీ భార్య నీకు మంచి చేసిందో చెడు చేసిందో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నిన్ను గెలిపించింది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆవిడ గారిని తీసుకురమ్మంటారు. ఆవిడ ఒకవేళ రాకపోతే కాళ్ళు పట్టుకుని తీసుకురమ్మంటారు. ఇది అసలు నిజం అని అంటుంది ఇక రుద్రాని. ఇక స్వప్న చప్పట్లు కొడుతూ, వావత్తా, ఒకవేళ రాజ్కి ఏ చిన్నదైనా కావ్యపై ప్రేమ కలగకుండా ఇలా అనామిక వాళ్ళతో చేతులు కలిపిందని చెప్తున్నావు. అసలు అనామిక అంటే మా కావ్యకి పడదు అని తెలుసు. తనని కోర్టులోకి ఈడ్చి తన నిజస్వరూపం బయటపెట్టి ఈ ఇంటికి పట్టిన శనిని ఖచ్చితంగా వదిలించింది మా కావ్య. అలాంటి మా కావ్య సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీతో చేతులు కలిపి రాజుని ఓడించాలని చూస్తుంది అనడం ఎంతవరకు కరెక్ట్ అన్నది పక్కన పెట్టు. ఇంతకీ మీరు అనామిక ఏం మాట్లాడారు అన్నది నేను ఇప్పుడు సెల్ ఫోన్లో అందరికీ చూపిస్తాను, అప్పుడు మీ గతేంటో చూస్తాను అని అంటుంది స్వప్న. ఇక తన సెల్ ఫోన్లో వీడియోని అందరికీ చూపించడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. హో స్వప్న, ఇక ఆపు, కావ్య తప్పు చేసిందని చెప్పేసరికి నేను అనామికతో మాట్లాడిన వీడియో చూపించావు. అసలు నేను అక్కడికి రావడానికి కారణం ఆ అనామికని ట్రాప్లో పెట్టి రాజ్కి అవార్డు రావాలని చూశాను, అదే మాట్లాడాను. మీరింకా ఈ వీడియోని చూసి ఈవిడి గారిని నమ్ముతారా అనగాని, ఖచ్చితంగా నమ్ముతాము. నువ్వు ఎన్ని వేసినా మా రాజ్ అవార్డుకి రావడానికి కారణం నా కోడలు కావ్యే. రాజ్ ఇది నమ్మినా నమ్మకపోయినా అని అంటారు అపర్ణాదేవి. ఇక రాజ్ ఆ అవార్డుని అక్కడే పెట్టి పైకి వెళ్ళిపోతారు. ఇక అపర్ణాదేవి ఆ అవార్డుని చూసి చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఆంటీ, మా కావ్య ఇక్కడ లేకపోయినా ఈ ఇంటి కోసం కంపెనీ కోసం ఆలోచిస్తుందని మీరందరూ అనుకుంటే చాలు. అలాగే రాజ్ మనసు కూడా త్వరలో మారుతుంది. ఎటువంటి జుత్తులు మారి నక్కలు వచ్చినా మా కావ్యని రాజుని విడదీయలేరు అని అంటుంది స్వప్న. అవును స్వప్న, నా కోడలు బంగారం అని అంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఏంటే ఇలా ఉన్నావేంటి, అల్లుడు గారిని కలిశావా, మళ్ళీ ఇంటికి వచ్చావేంటి కావ్య అనగానే, అమ్మా మీ అల్లుడి గారికి నా వల్ల మంచి జరిగినా అది కూడా తనకి ఏదో కిందికి దించానని ఆలోచించే మనస్తత్వం. అలాంటి మనస్తత్వం ఉన్నవారు కలుస్తారా చెప్పు. కానీ ఒకటి మాత్రం నిజం, దుగ్గిరాల ఇంటివారు ఇప్పుడు సంతోషంగా ఉంటారు. అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నెంబర్ 1 అవార్డు వచ్చింది. ఈ విషయం నీకు చెప్తున్నాను, నువ్వు సంతోషపడు అనగానే, అవునా, అయితే చాలా హ్యాపీగా ఉందే, అల్లుడు గారు ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు అని అంటుంది కనకం. ఇక కావ్య అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అప్పు ఇక అక్కడున్న ట్యూషన్కి వస్తుంది. చూడు కవి, నువ్వు కష్టపడ్డం నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు నా మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయను. ఖచ్చితంగా నేను కానిస్టేబులే కాదు ఎస్ఐని కూడా అవుతాను. సరే జాగ్రత్త అని అంటుంది అప్పు. ఇక కళ్యాణ్ అక్కడి నుండి పాపం ఆటో వేసుకుని వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి బయటికి వస్తూ ఉంటారు. ఏంటి ధాన్యలక్ష్మి, ఏంటి ఆలోచిస్తున్నావు? నీ కొడుకు ఇక్కడ ఏదో బస్తీలో చిన్న ఇంట్లో అద్దెకి ఉన్నాడు. ఇక రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీని అవడమే కాదు, అవార్డు కూడా కొట్టేశారు. కానీ ఇంట్లో వాళ్ళందరూ మనకి ద్రోహం చేస్తున్నారని ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాలేదు అనగానే, ఆపు రుద్రాని, నీ కొడుకుని ఎండీగా చేస్తే ఏం చేశాడు? తను అక్కడున్న డీలర్స్ అందరినీ బయటికి పంపేలా పొగరుగా ఉన్నాడు. రాజు కనుక కంపెనీని నడపకపోతే మనమందరం ఇదిగో రోడ్డు మీదే ఉండాలి. నా కొడుకుని ఖచ్చితంగా రాజు తీసుకుని వస్తారు, నువ్వేమీ కంగారు పడద్దు. ఇంతకీ ఈ బస్తీకి ఎందుకు తీసుకొచ్చావు అనగానే, తీసుకురావడం కాదు చూపిస్తాను అని చెప్పి దూరంగా ఆటోలో వస్తున్న ఇక కళ్యాణ్ని చూపిస్తుంది. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. కారాపు ధాన్యలక్ష్మి, నీ కొడుకుతో మాట్లాడతాను అని అంటుంది. కారు ఆగగానే ఇక కళ్యాణ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఎవరు మీరు అని చూసేసరికి ధాన్యలక్ష్మి రుద్రాని.
ఒరే కళ్యాణ్, నీకేమైందిరా? ఆ అప్పుతో కూడి నువ్వు కూడా ఆటో వేసుకుంటున్నావా? ఆ దరిద్రపు ఫ్యామిలీ మనకి తగిలాక ఇంకా రోజు రోజుకి దిగజారిపోతున్నావు. నాన్న కళ్యాణ్, నాకు చూడలేకపోతున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, నువ్వు చూడలేవనే నేను దూరంగా ఉన్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఏ మనిషైనా కింద నుండే పైకి రావాలి. ఎవరో డబ్బుల్ని ఖర్చు పెట్టుకుని మనమేదో సాధించామని విర్రవీగకూడదు అనగానే, ఇవన్నీ సినిమాల్లో ఉంటాయిరా, ఆ అప్పు వల్ల నానా కష్టాలు పడుతున్నావా అని అంటుంది ధాన్యలక్ష్మి. అవునమ్మా, అప్పుని చదివించి తన్ని ఒక స్టేజ్కి తీసుకొస్తాను, అప్పుడు అప్పు అంటే ఏంటి అన్నది నీకు తెలుస్తుంది అనగానే, ఓ కళ్యాణ్, అప్పు చదువు కోసం నువ్వు ఆటో నడుపుతున్నావన్నమాట, ఆ మహారాణి ఇంట్లో దర్జాగా చదువుకుంటుందన్నమాట. చూసావా ధాన్యలక్ష్మి, నేను ఎంతగా చెప్పినా వీళ్లపై నువ్వు ఇంకా జాలి చూపిస్తున్నావు. ఆ కావ్య అలాగే స్వప్న, ఈ అప్పు ముగ్గురు మన కుటుంబానికి పట్టేసి దుగ్గిరాల ఇంటి ఆస్తిని కాజేయాలని ఇదిగో ముగ్గురు మగవాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకునేటట్టు చేస్తున్నారు అనగానే, అత్త ఇంకా నువ్వెందుకు మా అమ్మకి ఎక్కిస్తున్నావు? డైరెక్ట్గా నన్ను చూసింది కాబట్టి ఇప్పుడు అమ్మ ఇంట్లో పంచాయతీ చేస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, రాహుల్, నేను, అన్నయ్య కావ్యవదినికి, స్వప్నకి, అప్పుకి ఎంత న్యాయం చేస్తున్నాము అన్నది అందరికీ తెలిసిందే. వాళ్ళు కాబట్టి మాతో చాలా హ్యాపీగా ఉంటున్నారు. అదే నీలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళైతే డబ్బు కోసం ఆశపడి ఇంట్లోనే ఉండేవారు. అది అత్త నీకు వాళ్ళకి తేడా. అమ్మా, నేను ఆటో వేస్తున్నానని దానికి కారణం కావ్యవదినో అప్పునో స్వప్ననో అని నువ్వు ఇంట్లో గొడవ పెట్టద్దు. నా గురించి మాత్రమే నువ్వు గొడవ పడు, ఎందుకంటే నేనంటే ఏంటి అన్నది అక్కడ గొడవ పడ్డాక వచ్చి చెప్తాను అని చెప్పి వెళ్ళిపోతారు కళ్యాణ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.